హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఇప్పుడైతే మేము రెస్టారెంట్కి వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చి ఇంకా లంచ్ చేస్తున్నాము. లంచ్ చేసి జర్నీని స్టార్ట్ చేద్దాము అనుకుని చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ ఏమంటే చాలా ప్లేసెస్ చూసాము. నాకెందుకో అక్కడ ఫొటోస్ తీసుకోవడమే అయింది, కానీ వీడియో తీసుకుంటే బాగుండు కదా అని అక్కడ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అనిపించిందండి, అయ్యో నేను యూట్యూబ్ కోసం వీడియో తీనే లేదు, ఏం చేస్తున్నానా అనిపించింది. టూ డేస్ వేస్ట్ చేశాను. రోజ్ గార్డెన్కి వెళ్ళాము, అవుటింగ్ అంతా తిరిగి వచ్చిన తర్వాత టూ డేస్ నేను ఏమీ షూట్ చేయలేకపోయాను అనమాట. అంటే నాకెందుకో ఏదైనా షూట్ చేయాలని కూడా అనిపించలేదు. ఫ్రీగా ఫొటోస్ తీసుకుందాము అట్లానే ఉండిపోయాను తప్ప మిగిలినవి ఏం చేయలేదు. ఇన్స్టాలో రీల్స్ వాటి కోసమే ఉన్నాను, కానీ నేనేమో యూట్యూబ్ కోసం షూట్ చేయాలనుకునే లేదనమాట. నాకెందుకో ఆ మైండ్లో రాలేదు. ఇంకా అక్కడ లంచ్ చేసేసిన తర్వాత ఇలా బోటింగ్కి వచ్చాము. ఇక్కడైతే ఎంత బాగుందో అసలు, చూస్తానే చేపలు ఉన్నాయండి ఇందులోని, చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద చేపలు, చిన్న చిన్న చేపలు, దూరం నుంచి చూస్తే చేపలు కనిపిస్తూ ఉందన్నమాట. మనం ఏదైనా తినే వాటిని వేస్తే బాగా వస్తాయి. ఇంకా అక్కడ నుంచి బోటింగ్ అయిపోయిన తర్వాత ఇదొక ప్లేస్ అన్నమాట. అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఈ డ్రైవింగ్ అంతా నేనేం చూపించలేదండి, ఏముందిలే ఆ డ్రైవింగ్లో ఏముంటుందిలే అనేసి మీకు మెయిన్ ప్లేసెస్ని చూపించాలి కదా అనేసి ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది అక్కడ నుంచి ఇక్కడికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ బోటింగ్ అంతా అయిపోయిన తర్వాత అన్ని చిన్న చిన్న క్లిప్పులు తీసుకున్నాను అంతే. ఇక్కడ కూడా అన్నీ ఇంకా మన జ్ఞాపకం కోసం మీతో నేను షేర్ చేసుకోవడం కోసం మాత్రమే ఇవన్నీ నేను షూట్ చేసుకున్నాను. ఇంకా ఈ ప్లేస్లో అయితే చాలా బాగుందండి అసలు. అరౌండ్ ఇది two thirty three o'clock అలాగ అయిపోయిందనమాట. ఇప్పుడు టైం అయితే చూడండి, ఎండ లేదు ఏమీ లేదు, ఎంత కూల్గా ఉందంటే లైఫ్ అంటే ఇది కదా, ఇక్కడ కదా నేను ఉండాల్సింది, నేను ఎందుకు ఎక్కడో ఎండలలో పడున్నానా అనిపించింది నాకైతే. ఇలాంటి ప్లేస్లో మధుకు చెప్తానే ఉన్నాను, మనకి ఒక ఇల్లు ఉంటే ఇక్కడే ఉండిపోవచ్చు కదా, ఎంత బాగుందో కదా, ఎప్పుడు కూల్గా ఉంటుంది, ఎండాకాలంలోనూ చలి, చలికాలంలోనూ చలి, ఎంత బాగుందో అనిపించింది. కానీ ఎప్పుడు అలానే ఉండడం కూడా మంచిది కాదేమో. కానీ ఈ ఎన్వైర్న్మెంట్ నాకు బాగా నచ్చిందండి. చెట్లు ఎక్కడ చూడు చెట్లు, అంత బాగుందన్నమాట. అందమైన జీవితాన్ని ఆస్వాదిస్తూ బతికేయచ్చు అనమాట, అంత బాగుంది. ఇలాంటి ఒక ప్లేస్లో నాకు ఒక చిన్న ఇల్లు ఉండి, ఆ ఇంట్లో ఒక వరండా ఉండి, ఆ వరండాలో ఒక ఉయ్యాల వేసుకొని ఉయ్యాల్లో ఊగుతూ కాఫీ తాగితే దీనికి మించిన సంతోషం ఇంకేముంది జీవితంలో అనిపించేస్తుందండి. మీలో ఎవరైనా నాలాంటి కోరికలు ఉన్నాయేమో నాకు ఒకసారి కమెంట్లో చేయరా. మరి మనం ఇంకొక చోటుకి ట్రావెల్ చేద్దాము. ఇదేమంటే కర్ణాటక పార్క్, రండి చూద్దాం.
ఇదేదో ఒక పక్షిలాగా ఉంది, బాగుంది, చాలా బాగున్నాయి ఈ చెట్లు. చూడడానికి ఏదో గుచ్చుకున్నట్టు లేదా రఫ్గా ఉన్నట్టుంది, కానీ ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్. మంచి స్మెల్ కూడా వస్తుంది, వాము వాము స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. వీటిలో ఇలాంటి పువ్వులు వచ్చున్నాయి. మరి పైన అంతా అలాగుంది, అక్కడంతా ఫోటో షూట్ పెట్టుకోవచ్చు. ఇవంతా పూలు బాగున్నాయి. ఇదేనండి కర్ణాటక పార్క్. దీన్ని కనుక ఫోన్లో కాకుండా అలా డ్రోన్తో షూట్ చేస్తే ఉంటుంది అందము, చెప్పలేనండి, ఎంత బాగుంది నిజంగా. మన కళ్ళతో చూస్తే కానీ మీకు తెలియదన్నమాట దీని అందం. Ootyలో మస్ట్ అండ్ should మీరు ఇక్కడికి ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ఒక ప్లేసు. ఎవరైనా న్యూ కపుల్స్ అయినా సరే, లవర్స్ అయినా, what ever ఫ్యామిలీతో పాటు అయినా, ఎవరితో అయినా రావాలి అంటే ఇది మస్ట్ ప్లేస్ అనమాట. చాలా చాలా అందమైన ప్లేసు. ఎంతసేపు ఇక్కడ వచ్చి టైం స్పెండ్ చేసినా ఇంకా ఉండాలి అనిపిస్తుంది. మీరైతే అన్నీ చుట్టేసిన తర్వాత ఇక్కడికి రాకూడదు. నాకు తెలిసి ఆఫ్టర్నూనే వచ్చేయాలి, ఎందుకంటే ఎండ ఉండదండి. ఆఫ్టర్నూన్ అయితే ఎండ ఏమో అనుకుంటాం, ఎండ ఏమీ ఉండదు. మనం డైరెక్ట్ అలా చూసుకుంటూ ఉండొచ్చు. కాకపోతే ఫుడ్ తెచ్చుకోండి, మంచి ఒక ప్లేస్లో కూర్చొని తినండి మీ ఫ్యామిలీతో పాటు. స్నాక్స్ తెచ్చుకోండి మంచిగా, ఏదైనా వెరైటీ రైస్ అలా ఫుడ్ని క్యారీ చేసుకునేసి ఇంకా కనుక మనం తెచ్చుకొని తిన్నామంటే ఇక్కడ అంత బాగుంటుందండి. మంచి స్నాక్స్ తెచ్చుకొని కానీ ఒక చోట అందరం కూర్చొని తింటా ఉంటే చాలా బాగుందండి. ఇంకా చెప్పాలంటే కపుల్స్కి బెస్ట్ అంటే బెస్ట్ ప్లేస్ అని నేను చెప్పగలను, చాలా బాగుంది. ఇక నా ఫ్యామిలీలో ఎప్పుడు నన్ను చెప్తూనే ఉంటారండి, ఇది చిన్నపిల్లలాగా ఆడుకుంటుంది చిన్నపిల్లలతోని. మరి నిజమే కదా. ఇక్కడ చూడండి సీను ఎట్లుందండి, ఈయన నన్ను ఆడుకుంటున్నాడు, నేను వాడితో ఆడుకుంటున్నాను. వాడిని కానీ కొట్టపోతే, వాడిని గిచ్చపోతే, గిల్లపోతే నాకు అసలు నిద్రే పట్టదండి. అప్పుడే కదా మేనత్త అంటే ఏమని తెలుస్తుంది, ఆడు గుర్తుండిపోవాలి నా చిలిపి ఆడి చిలిపి నాకు, ఇంక అంతే అండి. దానివల్ల నేను వాడితో బాగా ఆడుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా నన్ను అందరు తిడతాడు, ఆడు చిన్న బిడ్డను పట్టుకొని ఏందట పీకుతున్నావు లాగుతున్నావు అని. ఎవరేమన్నా అనుకొని నాకు వాడిని పీకుడు లాకుడు కావాల్సిందే. నేను ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అనుకునే ఒక పర్సన్ అండి. నాకు ఎంత బాధ ఉన్నా కష్టం ఉన్నా అవన్నీ నేను చూయించుకోను. ఎప్పుడు సంతోషంగా చిన్నపిల్లలాగా ఆడుకుంటూ ఆ బాధలన్నీ గుర్తు చేసుకోనండి. ఏదో ఒకరోజు దానికన్నా ఎత్తేసుకుంటాను, ఏమేం జరిగిందా అని గుర్తు తెచ్చుకొని ఒక్కరోజు బాధపడతాను, అంతే తప్ప మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడు బాధపడను. ఎప్పుడు హ్యాపీగా ఉండాలనుకుంటాను అనమాట.
నేను హ్యాపీయెస్ట్ పర్సన్ అండి నిజంగానే. ఆ బాధలు కూడా నాకు అంతగా గుర్తురావు. పిల్లలతో కూడా మంచిగా ఆడుకుంటాను. అసలు నా చుట్టుపక్కల వాళ్ళు కూడా వీళ్ళ మమ్మీయే వాళ్ళకి బొమ్మలాగా ఆడిపించుకుంటుంది అంటారు. మరి నిజమే ఏమో మరి నాకు తెలియదు, కానీ నేను చిన్నప్పుడే నాకు పిల్లలు పుట్టేశారు. ఇంకా ఆ పిల్లలతో పాటు నేను ఎదుగుతూ ఉన్నాను అనమాట. నాకు చిన్న వయసులోనే పెళ్ళయింది. పిల్లలతో పాటు వాళ్ళు ఎదిగేటప్పుడు నేను ఎదిగానండి. ఇంకా అంతే తప్ప మిగిలినవి ఇంకేమీ లేదు. ఇదే నా ఎంజాయ్మెంట్. లైఫ్ అంటే ఇంతే. ఏ రోజు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అనుకుంటాను. ఈ హ్యాపీనెస్ అనేది ఒక టాస్కా ఏందని మాకు తెలియదు, కానీ నాకైతే ఎప్పుడూ ఏ విషయానికి నవ్వు వస్తుంది. మా ఆయన మాత్రం నాకు ప పెళ్ళై పదేళ్ళు అవుతా ఉంది. ఆ పదేళ్లలోనే మా ఆయన పక్కపక్క నవ్వింది ఇంతవరకు చూడలేదంటే నమ్ముతారా అండి? నిజంగానే నేను చూడలేదు. ఓ తెగ సంబరం, ఓ తెగ సంతోషం వచ్చినా కానీ మా ఆయన ఒకే ఒక స్మైలు ఈ అంటాడు, ఇంకంతే. ఇంకా ఆ నవ్వుని నేను ఇంత మళ్ళీ చూడలేదండి. ఏ రోజు ఒక సౌండ్ వచ్చిన నవ్వుని నేను ఇంతవరకు చూడలేదు. ఎందుకంటారు మరి? దేవుడు ఇది నాకు ఎప్పుడు నవ్వుతూనే ఉంటావు కాబట్టి నవ్వని నా బాలుడిని నీకు పతిగా ఇస్తున్నాను, నవ్వించు చూద్దాం అనే ఒక టాస్క్ ఇచ్చాడు అనుకుంటా. దీని కంటిన్యూషన్ వీడియో మళ్ళీ రిటర్న్ వెళ్ళే వీడియోస్ వస్తాయండి, అప్పుడు చూడండి. Then friends, ఇంతటితో ఈ లైవ్ని ఎండ్ చేస్తున్నాను. ఈ లైవ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care. Bye.